మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మంచి కుటుంబంలో వివాదానికి తెరపడేది ఎప్పుడు? ఇప్పుడు అందుతున్నటువంటి కొన్ని లీక్స్ కూడా manchu mohan babu విష్ణుకి, మనోజ్కి, లక్ష్మీ ప్రసన్నకి అంటే తన బిడ్డలకి రెండు వేల ఇరవైలోనే అంటే కరోనా పీరియడ్ కంటే ముందే ఆస్తులను వీలునామా రాసిచ్చాడు. వీలునామాలో ఎవరికేమి ఇస్తున్నానో క్లియర్గా చెప్పే ప్రయత్నం చేశాడు. అప్పుడు మనోజ్కి తీవ్రమైనటువంటి అన్యాయం జరిగిందనే భావనలో మనోజ్ ఉన్నాడు. అందుకనే మనోజ్ తిరుగుబాబట ఎగరేశాడు. ఇది ఈ రోజుకి ఈ రోజు జరుగుతున్నటువంటి వివాదం కాదు, గత కొన్ని సంవత్సరాలుగా నడుస్తున్న వివాదం అనేది మనకు తెలియవస్తున్న సమాచారం. నిజానికి విష్ణు కానీ mohan babu కానీ వాళ్ళ ఆడియోలో చాలా క్లియర్గా చెప్తుంది ఏంటి అంటే, మనోజ్ వెనకాల ఒక పొలిటీషియన్ ఉన్నారు, ఆ పొలిటీషియన్ మనోజ్ నడిపిస్తున్నాడు, మనోజ్ తిరుగుబాబట ఎగరేయటం వెనకాల ఆ పొలిటీషియన్ ఉన్నాడు అని చెప్పి చెప్తున్నారు కదా. ఆ పొలిటీషియన్ బీఆర్ఎస్ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి పైలట్ రోహిత్ రెడ్డిగా తెలుస్తూ ఉంది. పైలట్ రోహిత్ రెడ్డి manchu manoj మంచి స్నేహితులు, ఒక ఫిలిం సిటీ కూడా కడదామనుకున్నారు. ఆ వివరాలన్నీ మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ముందుగా ఒకసారి mohan babu వీలునామాగా చెప్తున్న దాంట్లో ఏముంది, వార్తలు సర్క్యులేట్ అవుతున్న దాని ప్రకారం, సోషల్ మీడియా నడుస్తున్న కథనాల ప్రకారం మోహన్ బాబుకి మార్కెట్ విలువ ప్రకారం ఐదు వందల కోట్ల రూపాయల ఆస్తి ఉంది అనేటువంటిది సమాచారం. ఐదు వందల కోట్ల రూపాయల ఆస్తి manchu mohan బాబుకి, ప్రముఖ సినిమా హీరో, హీరోగాను విలన్గాను క్యారెక్టర్ ఆర్టిస్ట్గాను కొన్ని దశాబ్దాలుగా తనకంటూ ఒక ముద్ర వేసుకున్నాడు సినిమా రంగంలో mohan babu. ఆయన ఎంపీ, మాజీ రాజ్యసభ సభ్యులు కూడా, రాజకీయాల్లో కూడా కొన్నాళ్ళు యాక్టివ్గా ఉన్నారు. తర్వాత రాజకీయాల నుంచి బయటకు వచ్చారు. ఇప్పటికీ కొంత జగన్ అధికారంలో ఉండగా వైసీపీకి చాలా దగ్గరగా ఉంటుండేవాళ్ళు, జగన్కి బంధువు కూడా. ఇప్పుడు ఆ మోహన్ బాబుకి మార్కెట్ విలువ ప్రకారం ఐదు వందల కోట్ల రూపాయల ఆస్తిగా రెండు రెండు వేల ఇరవైలో తేలినటువంటి లెక్క. ఈ రోజు కాదు, ఆ రోజుకి ఐదు వందల కోట్లు ఉందనేది అది ఇంకా కొంత పెరిగి ఉండొచ్చు ఆస్తి విలువగా. అంటే ఆస్తులు పెరగకపోయినా ఆస్తులు రేట్లు పెరుగుతాయి కదా. రెండు వేల ఇరవైలో ఉన్నటువంటి లెక్క ఐదు వందల కోట్లు అనేటువంటిది. ఇప్పుడు విద్యానికేతన్, దీంట్లో ప్రముఖమైనటువంటిది ఆస్తి Vidyaniketan. Vidyaniketan schools and colleges, ఈ mohan babu యూనివర్సిటీ ఒకప్పుడు స్కూల్స్గా స్టార్ట్ అయింది. పంతొమ్మిది వందల తొంభై రెండులో దీన్ని mohan babu స్టార్ట్ చేశారు. తర్వాత అంచెలంచెలుగా అది యూనివర్సిటీ ఎడ్యుకేషన్ వరకు వెళ్ళిపోయింది. ఇప్పుడు mohan babu యూనివర్సిటీగా చెప్తూ ఉంటారు. తిరుపతిలో స్టార్ట్ చేసినటువంటి దీన్ని అనేక చోట్ల కూడా విద్యానికేతన్ స్కూల్స్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ విద్యానికేతన్ స్కూల్స్ పూర్తిగా విష్ణువుకు అప్పచెప్తున్నట్టు ఆ రోజుల్లో విష్ణువుకు అప్పచెప్తున్నట్టు తన వీలునామాలో మోహన్ బాబు పేర్కొన్నారు అనేటువంటి ప్రచారం నడుస్తుంది. అలానే కూతురు లక్ష్మీ ప్రసన్న తనంటే చాలా ఇష్టమని మోహన్ బాబు చెప్తా ఉంటాడు. ఆ లక్ష్మీ ప్రసన్నకి ఫిలింనగర్ ఇల్లు ఫిలింనగర్ ఇల్లు పూర్తిగా మంచు లక్ష్మీ ప్రసన్నకి రాసిచ్చినట్టు తెలుస్తూ ఉంది. లక్ష్మీ ప్రసన్న మంచు లక్ష్మి మంచు లక్ష్మి అంటారు కదా, ఆమెకి పూర్తిగా ఫిలింనగర్లో ఉన్న ఇల్లు రాసిచ్చినట్టు తెలుస్తూ ఉంది. తర్వాత మనోజ్కి మాత్రం ఒక ప్లాట్ మాత్రమే ఇచ్చారు. అయితే ఇక్కడే గొడవ, తనకు కేవలం ప్లాట్ మాత్రమే ఇచ్చారు. మనోజ్ మీద కోపం రావటానికి కారణం ఏంటి, మనోజ్కి ఎక్కువ ఆస్తి కేటాయింపులు జరగకపోవటానికి కారణం ఏంటి, మోహన్ బాబుకి మంచు మనోజ్కి ఎక్కడ గ్యాప్ వచ్చింది అంటే కేవలం తన పెళ్లి వల్ల. తన భూమా మౌనికారెడ్డిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడనే కారణం చేతనే మోహన్ బాబు గ్యాప్ వచ్చింది. మనోజ్ గతంలోనే తను చదువుకున్న రోజుల్లోనే భూమా మౌనికతో ప్రేమలో ఉన్నాడు. కానీ ఆ ప్రేమను ఒప్పుకోనటువంటి మోహన్ బాబు వేరే పెళ్లి చేశాడు. ఆ పెళ్లితో అంటే ఉండలేనటువంటి మనోజ్ ఆమెకు విడాకులు ఇచ్చి మళ్ళా భూమా మౌనికని పెళ్లి చేసుకున్నాడు. అక్కడ మోహన్ బాబుకి మనోజ్కి చాలా పెద్ద ఎత్తున రభస జరిగినట్టు తెలుస్తూ ఉంది. నిజానికి ఈ భూమా కుటుంబంతో మోహన్ బాబుకి చాలా తగాదు ఉంది. నిన్న చెప్పాను, సినిమాల్లోనే కాదు రాజకీయాల్లో కూడా మోహన్ బాబు చాలా యాక్టివ్గా ఉన్నారు. ఆ గతంలో అనంతపురం జిల్లాలో టీడీపీ ఎమ్మెల్యేగా మా అప్పటి మంత్రిగా ఉన్నటువంటి పరిటాల రవికి స్నేహితుడిగా అనుచరుడిగా మోహన్ బాబు ఉంటుండేవాళ్ళు. ఆ టైంలో భూమా ఫ్యామిలీతో మోహన్ బాబుకి వ్యక్తిగతంగా గొడవలు ఉన్నాయి. నిజంగా భూమా కుటుంబానికి పరిటాల కుటుంబానికి తగాదులు ఉన్నాయి. అదే క్రమంలో మోహన్ బాబుకి భూమా కుటుంబానికి కూడా తగాదులు ఉన్నాయి. ఎందుకంటే ఈ భూమా మౌనిక వాళ్ళ ఫాదరు భూమా నాగిరెడ్డి కానీ వాళ్ళ మదరు శోభా నాగిరెడ్డి కానీ చిరకాలంగా కొన్ని దశాబ్దాలుగా రాయలసీమ రాజకీయాల్లో పెట్టింది పేరు. అంటే ఈ పరిటాల రవీంద్రదేమో ఉమ్మడి అనంతపురం జిల్లా, భూమా కుటుంబాందే ఉమ్మడి కర్నూలు జిల్లా, ఆళ్ళగడ్డ ఫ్యాక్షనిజం. కాబట్టి ఈ గొడవల కారణంగానే భూమా కుటుంబంతో వియ్యం అందుకోవటానికి మోహన్ బాబు ఇష్టపడలేదు. దీన్ని అడ్డు చెప్పడం దాని ఫలితంగా తను అతి క్రమశిక్షణ అంటారు కదా, కొడుకుని గద్దిస్తాడు, గదమాయిస్తాడు, కొడతాడు, బయట ఎలా చేస్తాడో పిల్లగాళ్ళ విషయంలో కూడా మోహన్ బాబు అలాగే చేస్తాడని చెప్తా ఉంటారు ఆ కుటుంబాన్ని చాలా దగ్గరగా చూసేటువంటి వాళ్ళు. అలానే మనోజ్ను కూడా గద్దించి ఇష్టం లేకపోయినా వేరే పెళ్లి చేశాడు. కానీ అది విడాకులు తీసుకొని మనోజ్ ఎం భూమా మౌనికని పెళ్లి చేసుకున్నాడు. ఈ భూమా మౌనిక పెళ్లి ఏమాత్రం ఇష్టం లేదు, కానీ మంచు లక్ష్మి కొంత ఒప్పించి అక్షింతల వరకే మోహన్ బాబుతో ఏపించగలిగినప్పటికీ కూడా ఆస్తుల్లో వాటాలు ఇప్పించటంలో కొంత చేయలేకపోయింది. ఆస్తుల్లో వాటాలు ఇవ్వటంలో మోహన్ బాబు వెనకేశాడు. అందులో భూమా మౌనిక యాటిట్యూడ్ కూడా మోహన్ బాబుకి నచ్చలేదు అని చెప్పి చెప్తా ఉంటారు. అంటే ఫస్ట్ నుంచి నెగిటివ్గా చూశాడు కాబట్టి ఇక ఆ నెగిటివ్నే కనెక్ట్ అయిపోయింది అనేటువంటిది చాలామంది చెప్తా ఉంటారు. ఇప్పటికీ నిన్న ఆయన ఆడియో రిలీజ్లో కానీ ఆయన కంప్లైంట్లో కానీ చాలా క్లియర్గా చెప్తా ఉన్నాడు, భార్య మాట విని మనోజ్ చెడిపోయాడు అనేటువంటి విషయాన్ని మోహన్ బాబు స్వయంగా చెప్తా ఉన్నాడు. అంటే భూమా మౌనికతో ఉన్నటువంటి తగాదే మంచి మనోజ్కి ఆస్తుల విషయంలో కొంత వివక్ష చూపించడానికి కారణమైనటువంటిది. ఇక్కడ రెండు విషయాలు మనం క్లియర్గా చెప్పుకోవాలి. ఈ విద్యానికేతన్ ఆస్తులు ఏవైతే ఉన్నాయో అది పూర్తిగా విష్ణుకు అప్పచెప్పడం, దాన్ని వినయ్ అని చెప్పేసి మోహన్ బాబు చాలా దగ్గరగా ఉంటాడు, ఆయన చేతుల్లో పెట్టి ఆయన చూడాలని చూడటం, విష్ణు మనోజ్ తెలవకుండానే ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఉన్నటువంటి యూనివర్సిటీ తోటి దీన్ని లింకప్ చేయటం, ఇవన్నీ కూడా మనోజ్కి చాలా కోపం తెప్పించిన విషయాలు. నా ప్రమేయం లేకుండానే విద్యానికేతన్ మొత్తం నడిచిపోతూ ఉంది. అయితే ఇక్కడ ఇంకా కీలకంగా చెప్పుకోవాల్సిందంటే విద్యానికేతన్ నాకు వద్దు, కానీ నాకు ఇప్పుడు మోహన్ బాబు ఉంటున్నటువంటి జల్పల్లి ఫామ్ హౌస్ ఇవ్వాలి. వాస్తవానికి మోహన్ బాబు తన చేతుల్లోనే పెట్టుకున్నాడు, ఇంకా ఎవరికీ కేటాయించలేదు. ఆ ఫామ్ హౌస్ ఇప్పుడు తను ఉండటం కోసం తన చేతుల్లోనే పెట్టుకున్నాడు. అది ముప్పై ఎకరాల ఫామ్ హౌస్గా తెలుస్తుంది. ఈ ముప్పై ఎకరాల ఫామ్ హౌస్ మనోజ్ అడగటానికి కారణం ఏంటి అంటే తను ఒక ఫిలిం సిటీ కట్టాలి అనుకున్నాడు. ఇందా నేను చెప్పాను కదా B R S M L C Pilot Rohit Reddy అని, వాళ్ళ బ్రదర్తో కలిసి ఒక ఫిలిం సిటీ కట్టాలని అనుకున్నాడు. Manchu Manoj film city M M F C పేరుతోటి ఒక కంపెనీ కూడా ఏర్పాటు చేశాడు. దాంట్లో పైలట్ రోహిత్ రెడ్డి సోదరుడు, తర్వాత మంచు మనోజ్ కుమార్, వీరిద్దరూ కూడా డైరెక్టర్స్గా ఉన్నారు. ఒక కంపెనీ కూడా ఏర్పాటు చేశారు. బీఆర్ఎస్ గవర్నమెంట్ కొనసాగి ఉంటే ఈ పాటికి అంటే ఈ ఏ ఫామ్ హౌస్ అయితే ఇప్పుడు మంచు మనోజ్ మోహన్ బాబు నివాసం ఉంటా ఉన్నారో అదే ఫామ్ హౌస్కి పక్కనే ఉన్నటువంటి ఫారెస్ట్ ల్యాండ్స్ తీసుకొని ఆ ఏరియాలోనే ఫిలిం సిటీ కట్టాలి అని అనుకున్నారు. ఆ ఫిలిం సిటీకి పక్కనే తన ఇల్లు ఉండాలి, అక్కడ ఉన్న ఫామ్ హౌస్ తన పేరుతో రాపిచ్చేసుకోవాలి, తన కిందే ఉండాలని చెప్పేసి మనోజ్ పట్టుబట్టాడు. ఆ ఫామ్ హౌస్ తనకే కావాలని చెప్పేసి అడిగాడు. అందుకనే మోహన్ బాబు ఇచ్చినటువంటి కంప్లైంట్ కూడా, సిపికి ఇచ్చిన కంప్లైంట్ కూడా చాలా క్లియర్గా చెప్పాడు, అక్రమంగా మనోజ్ ఆక్రమించుకొని ఉంటున్నాడు అని చెప్పి చెప్పాడు. ఎందుకంటే ఆ ఫామ్ హౌస్లో మనోజ్ ఉంటే మోహన్ బాబుకి ఇష్టం లేదు అనేది ఇక్కడ అర్థమవుతున్నటువంటి విషయం. అంటే అది మోహన్ బాబు నిర్ణయమా, విష్ణు ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడా అంటే మనోజ్ చెప్పడం అయితే విష్ణు ఇన్ఫ్లుయెన్స్ చేసి మోహన్ బాబుతో అలా చెప్పిస్తున్నాడు, మోహన్ బాబు సొంత అభిప్రాయం కాదు అనేటువంటిది విష్ణు మనోజ్ చెప్తున్నటువంటిది. వాస్తవంగా వాళ్ళ ముగ్గురు మధ్య ఏం డిస్కషన్ నడుస్తుంది అనేది మనకి క్లియర్గా తెలియదు. కానీ ముప్పై ఎకరాల ఫామ్ హౌస్ తనకి కావాలి అనేటువంటిది మనోజ్ పట్టుదలగా చెప్తున్నమాట. అందుకని అది తెలుసుకున్నటువంటి ఈ గొడవలో నుంచే మొన్న మంచి మనోజ్ని ఇంట్లోకి కూడా రానియటానికి మోహన్ బాబు ఒప్పుకోలేదు. ఇంటికి తాళం వేసే పని చేశాడు. గేటు నెట్టుకొని పగలు కొట్టుకుని వెళ్ళటానికి మంచు మనోజ్ ప్రయత్నం చేశాడు. ఆ ఇంట్లోకి వెళ్ళాడు. ఆ ఇంట్లో నుంచి బయటికి పంపించాలని మోహన్ బాబు, ఆ ఇంట్లోనే ఉండాలి, ఆ ఫామ్ హౌస్ నాకే కావాలని మనోజ్, ఈ ఇద్దరి మధ్య నడుస్తున్న వివాదంలో నుంచే ఇతర ఇతర విషయాలన్నీ వస్తూ ఉన్నాయి. అయితే విద్యానికేతను పూర్తిగా విష్ణుకు అప్పచెప్పారు. ఈ ఫామ్ హౌస్ నాకు ఇవ్వటానికి వెనకాడుతూ ఉన్నారు, ఎందుకు నా విషయంలో ఈ వివక్ష ఎందుకు అనేది నా వాట నాకు కావాల్సిందే, ఇది నాకు కావాల్సిందే అనేటువంటిది పట్టు పట్టుకొని మనోజ్ గొడవ చేస్తున్నాడు అనేటువంటిది క్లియర్గా అర్థమవుతున్న విషయం. ఇది పూర్తిగా ఆస్తుల గొడవ, ఆస్తుల మధ్య వచ్చినటువంటి విభేదాలు, అన్నాదమ్ములకి ఆస్తుల పంపకాలు వచ్చిన తగాదాల ఫలితంగానే ఈ వివాదం రాజుకున్నట్టు మనం అందరం కూడా వార్తలు వింటా ఉన్నాం. ఇక్కడ మనం క్లియర్గా చెప్పుకోవాల్సిందంటే ఏ ఆస్తి ఎవరికి ఇవ్వాలనేది పూర్తిగా mohan babu వ్యక్తిగత విషయం. ఎందుకంటే ఈ మొత్తం ఆస్తులు విద్యానికేతన్ కానీ, లేదు ఈ జల్పల్ ఫామ్ హౌస్ కానీ, లేదు అంటే ల్యాండ్ కానీ, ఫిలింనగర్లో లక్ష్మీ ప్రసన్నకి ఇచ్చినటువంటి ఇల్లు కానీ, అవి మొత్తం కూడా mohan babu తన స్వయం కృషితో సంపాదించుకున్న ఆస్తులు. mohan babu శ్రీకాళహస్తి ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి, సామాన్య మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన వ్యక్తి. ఆ కుటుంబం నుంచి ఆయన తీసుకొచ్చుకుంది ఏమీ లేదు. ఆయన నిజానికి చిన్న క్యారెక్టర్ నుంచి అంచెలంచెలుగా హీరో వరకు, తర్వాత విలన్ వరకు తన జీవితాంతం ఏదో రకమైన పాత్రలో జీవిస్తూ నటిస్తూ వస్తున్నటువంటి వ్యక్తి. అనేక సినిమాల్లో ఆయన నటించారు. ఆ నటించిన దాని ఫలితంగా కూడబెట్టుకున్నది తర్వాత రాజకీయాల్లో వచ్చి కూడా కొంత కూడబెట్టుకునేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి రకరకాల వ్యాపారాల్లో కూడా ఆయన వెలువెట్టాడు. కాబట్టి ఆ పరిస్థితుల్లో నుంచి వచ్చినటువంటి సంపాదన తప్ప, అంటే mohan babu వ్యక్తిగతంగా సంపాదించుకున్న సంపాదన తప్ప, ఇది ఈ పర్టికులర్ ఆస్తుల్లో ఈ విద్యానికేతన్ విష్ణు సంపాదించింది కాదు, మనోజ్ సంపాదించింది కాదు, లక్ష్మీ ప్రసన్న సంపాదించింది కాదు. ఈ ఫామ్ హౌస్ mohan babu కొనుక్కున్నదే దానికి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ బిడ్డ సంపాదించిన ఆస్తులు కావు. ఏవి కూడా వేవి కూడా ఫిలింనగర్ హౌస్తో సహా మొత్తం కూడా mohan babu సంపాదించుకున్న ఆస్తులే. కాబట్టి ఆయన వ్యక్తిగతంగా దాన ధర్మాలైన చేయొచ్చు. ఆయన వీడియోలో చెప్పాడు కదా, ఆడియోలో చాలా క్లియర్గా, నా ఇష్టం నా ఆస్తి, దాన ధర్మాలే చేస్తాను, ఎవరికన్నా ఇచ్చేస్తాను, లేదు అంటే ఒకళ్ళకే ఇస్తాను, పూర్తిగా నా వ్యక్తిగత అభిప్రాయం అన్నాడు కదా. నిజమే, అది ఆయన వ్యక్తిగత అభిప్రాయం. ఇప్పుడు ఆ వ్యక్తిగత అభిప్రాయాన్ని విష్ణు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు. విష్ణు బెదిరించో బామాలో మొత్తానికి తన పేరుతోనే ఆస్తులనే ఉంచుకునేలా చేస్తున్నాడు అనేటది మనోజ్ ఆరోపణ. ఎందుకంటే mohan babu మీద ఆరోపణ చేయడానికి అవకాశమే లేదు. mohan babu కాదంటే కాదు, అవునంటే అవును, ఎందుకంటే అది వ్యక్తిగత ఆస్తులు కాబట్టి. కాబట్టి ఇక్కడ విష్ణు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు, మొత్తం విద్యానికేతన మొత్తం తన చేతిలో తీసుకున్నాడు, తన హ్యాండ్ ఓవర్లోకి తీసుకున్నాడు. ఇప్పుడు తన అడుగుతున్నటువంటి ఫామ్ హౌస్ కూడా తనకు రాకుండా చేస్తున్నారు. ఆ ఫామ్ హౌస్ నుంచి నన్ను, నా భార్యని, నా బిడ్డని బయటికి నెట్టే ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటిది మనోజ్ ప్రధానంగా చేస్తున్నటువంటి ఆరోపణ. మరి చూడాలి, ఇప్పటికైతే సిపి పిలిచారు, విష్ణుని పిలిచారు, మనోజ్ని పిలిచారు. మనోజ్తో అయితే ఏకంగా లక్ష రూపాయల పూచీకత్తు బాండ్ కూడా రాపించుకున్నారు, సంవత్సరం పాటు గొడవలు పడనని చెప్పేసి. అదే క్రమంలో విష్ణుని కూడా పిలిపించుకొని వార్నింగ్ ఇచ్చారు, ఎలాంటి గొడవలకి ఇక్కడ తావివ్వద్దు, శాంతి భద్రతల ఇష్యూ క్రియేట్ చేయొద్దు, న్యూసెన్స్ క్రియేట్ చేయొద్దు అని చెప్పారు. మరి ఏది ఏమైనా ఇవాళ mohan babu హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి కూడా పోయినట్టు తెలుస్తుంది. తర్వాత ఏం చర్చలు నడుస్తా, ఏ మేరకు జరుగుతుంది అనేటువంటిది చూడాల్సి ఉంది. ఇంకొక విషయం ఇక్కడ క్లియర్గా చెప్పాల్సిందంటే, ఇందాక నేను చెప్పిన ఫిలిం సిటీ కూడా ఇప్పట్లో ఇప్పట్లో స్టార్ట్ అయ్యే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే వాళ్ళు అనుకున్న ప్రభుత్వం మారింది, ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చింది. ఒకవేళ అప్పుడు పైలట్ రోహిత్ రెడ్డి లాబింగ్ ద్వారా, కేటీఆర్ ద్వారా ఖచ్చితంగా అక్కడ భూములు సంపాదించి మంచి మనోజ్ చేత ఫిలిం సిటీ పెట్టించాలని చూశాడు. కానీ అది ఇప్పటికీ వర్కౌట్ అయ్యే పరిస్థితి కూడా లేదు. ఒకటి ఫిలిం సిటీ వర్కౌట్ అయ్యే పరిస్థితి లేదు. ఫామ్ హౌస్ భూములైనా సరే మంచు మనోజ్కి దక్కుతాయా లేవా అనేటువంటిది రాబోయే కాలంలో కాలం తెచ్చేటువంటి ప్రశ్న మోహన్ బాబు చేతుల్లో ఉన్నటువంటి మాట.